పెద్దలు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వెనుకబడ్డారు, కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో చాలా బ్రహ్మాండంగా చేశారనే టైం వచ్చినప్పుడు నేను భయపడేవాడిని. గుంతకల్ నియోజకవర్గంలో కూడా వెనుకున్నామా అనేది నాకు ఎంతో భయం వచ్చేది. కానీ ఆ భయం లేకున్నట్లు ఈరోజు సభ్యత్వం నమోదు చేయించారు. కాబట్టి మరొక్కసారి మా కుటుంబ తెలుగుదేశం కుటుంబాలకి, ఇక్కడ వచ్చిన సభ్యులకి మరొకసారి కృతజ్ఞతలు. మరొక యువకుడు, యువ సామ్రాట్, number 1 ward, Guntakal ward councillor number 1 కావచ్చు. నంబర్ 1లో ఉన్న కౌన్సిలరు ఆ రోజులో వైఎస్ఆర్ పార్టీలో నుంచి గెలిచిన కౌన్సిలర్ అంటే ప్రభాకర్. అన్న వస్తున్నాడు, అన్న కోసం పనిచేయాలని ఆ పార్టీని వదిలి తెలుగుదేశం కండువా పుచ్చుకొని నా కోసం కుటుంబం అంతా పనిచేస్తూ ఉంటే నీ దగ్గరే ఉంటాము, లేదంటే రాజకీయాలకి మేము ఉండమని చెప్పేసి రాజకీయానికి ఆ వార్డులో వన్నె తెచ్చిన తమ్ముడు ఈరోజు నాతో పాటు నడుస్తూ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ప్రభాకర్కి సభ్యత్వం కార్డు అందజేయడం కూడా తెలుపుకుంటున్నాను.